హాయ్ ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరి ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ వీడియోని పూర్తిగా చూస్తే మనం ఏం చెప్తానో అర్థమవుతుంది. ఎక్కడ స్కిప్ చేయకండి. ఈ వీడియోని లైక్ చే ప్రతి ఒక్కరు చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు, మరి సబ్స్క్రైబ్ చేయట్లేదు ఫ్రెండ్స్. చేసి మీరు చేసే ప్రతి సబ్స్క్రైబ్ కూడా మాకు ఎంతో విలువైనది ఫ్రెండ్స్. అఖండ అఖండ బోయపాటి శ్రీను, నందమూరి నటసింహ Balakrishna గారు నటించిన సినిమా అఖండ ఘన విజయంగా రిలీజ్ అయింది. డిసెంబర్ రిలీజ్ అయ్యి బ్లాక్ బస్టర్గా సాధించింది. వీళ్ళ వీరిద్దరు కాంబినేషన్లో ఇప్పటికి మూడు సినిమాలు రిలీజ్ అయ్యాయి. సింహ, లెజెండ్, అఖండ ఈ మూడు సినిమాలు ఎంతో బ్లాక్ బస్టర్గా నిలిచింది. ఇప్పుడు వీళ్ళిద్దరు కాంబినేషన్లో అఖండ టూ సినిమా కూడా రిలీజ్ చేయడానికి చిత్ర యూనిట్స్ ప్లాన్ చేస్తున్నట్టు మనకు తెలిసింది ఫ్రెండ్స్. ఇప్పుడు నటసింహ నందమూరి Balakrishna గత ఏడాది భగవత్ కేసరి సినిమాతో బిగ్గెస్ట్ హిట్ అందుకున్నట్టు యంగ్ డైరెక్టర్ అనిల్ రావిపూడి తెరకెక్కించారు. ఈ సినిమాలో భారీ కలెక్షన్ సాధించి ప్రస్తుతం బాలయ్య యంగ్ డైరెక్టర్ బాబ్జీ డైరెక్షన్లో ఓ సినిమా చేస్తున్నట్లు. ఈ సినిమాను ఎన్బీకే నైన్టీన్ వర్కింగ్ టైటిల్ కూడా తెరకెక్కించారు. ఈ సినిమాను Sithara entertainment furniture force movie బ్యానర్పై నిర్మాత నాగవంశీ గ్రాండ్గా నిర్మిస్తున్నారు. ఈ సినిమాకు star music director S Thaman music అందిస్తున్నట్లు తెలిసింది. ఇప్పటికీ వీళ్ళ కాంబినేషన్లో చాలా మూవీస్ వచ్చాయి. చాలా బీజిఎం కూడా సూపర్గా ఉంటుంది. బ్లాక్ బస్టర్ అందించుకున్న సినిమాలు చాలా ఉన్నాయి. అయితే ఇటీవల రాష్ట్రంలో సాంకేతిక ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో బాలయ్య సినిమా ఘటింగ్కు బ్రేక్ ఇచ్చి ప్రచారంలో పాల్గొన్నారు. తాజాగా ఎన్నికలు ముగియడంతో బాలయ్య మళ్లీ ఘాటింగ్లో పాల్గొన్నారు. ఈ మూవీ ఘటింగ్ శరవేగంగా జరుగుతుంది. ఈ సినిమాలో దుల్కర్ సల్మాన్ కి కీలక పాత్ర నటిస్తున్నాడు. ఇలాగే బాబ్జీ డిఎల్ బాబ్జీ డిఎల్ ఈ సినిమాలో విలన్గా నటిస్తున్నట్టు. ఇదిలా ఉంటే ఈ సినిమా తర్వాత బాలయ్య బోయపాటి డైరెక్షన్లో అఖండ టూ సినిమా నటి నటిస్తున్నారు. ఈ సినిమా స్క్రిప్ట్కి స్క్రిప్ట్ ఇప్పటికే పూర్తి అయినట్లు సమాచారం. ఇదిలా ఉంటే ఈ సినిమా గురించి ఓ ఇండస్ట్రీలో ఓ న్యూస్ తెగ వైరల్ అవుతుంది. అఖండ టూ సినిమాకు వంద కోట్ల బడ్జెట్తో ఈ పాన్ ఇండియా రేంజ్లో తెరకెక్కిస్తున్నట్లు సమాచారం. ప్రస్తుతం ఈ విషయం సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతుంది. వీళ్ళిద్దరు కాంబినేషన్లో వచ్చిన సినిమాలు ఏ మూవీ ప్రతి సినిమా కూడా బ్లాక్ బస్టర్గా అయింది. ఇక అఖండ టూ సినిమా ఎంత రేంజ్లో ఎంత గ్రాస్ కలెక్ట్ చేసుకుంటుందో చూడాలి ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.